బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ ఎంతటి దుమారం రేపుతుందో చూస్తున్నాం. ఈ పరిస్థితుల్లో ఇలాంటి ప్రత్యేక సవరణ దేశవ్యాప్తంగా చేపట్టేందుకు సన్నాహాలు జరుగుతున్నాయి. త్వరలోనే దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితా ప్రత్యేక సవరణ చేపట్టబోతున్నారు. వచ్చే నెలలో ప్రారంభించేందుకు ఈసీ సన్నాహాలు చేస్తోంది. రాష్ట్రాల ఎన్నికల అధికారులకు సమాచారం ఇచ్చింది ఈసీ. త్వరలోనే పూర్తి స్థాయి షెడ్యూల్ని ప్రకటించే అవకాశం ఉంది. బీహార్లో ఓటర్ల జాబితా సవరణపై సుప్రీంకోర్టు నిన్న కీలక ఆదేశాలు జారీ చేసింది. ఓటర్ల జాబితా సవరణపై స్టేకి సుప్రీంకోర్టు నిరాకరించింది. ఓటర్ల జాబితా సవరణ కొనసాగించవచ్చని తెలిపింది. అయితే ఆధార్ కార్డుని కూడా గుర్తింపు కార్డుగా పరిగణలోకి తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘానికి సూచించింది. ఓటర్ ఐడి కార్డుతో ఆధార్ని కూడా గుర్తింపు కార్డుగా పరిగణించాలని ఆదేశించింది. అదే సందర్భంలో పౌరసత్వంపై ఓటర్లను ఇబ్బంది పెట్టరాదని సుప్రీం స్పష్టం చేసింది. పౌరసత్వం నిర్ణయించే అధికారం కేవలం కేంద్ర హోంశాఖకే ఉందని తెలిపింది. కాకపోతే ఓటర్ల జాబితా సవరణ రాజ్యాంగ ప్రక్రియ కావడంతో దాన్ని అడ్డుకోవడం సరికాదని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. సుప్రీంకోర్టు తీర్పుతో కేంద్ర ఎన్నికల సంఘానికి ఊరట దొరికినట్లయింది. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితా సవరణ చేపట్టడానికి ఈసీ నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యతను సంతరించుకుంది.